బాటంలో ఉన్న షేకర్ బాషా, ఆదిత్య ఇద్దరు లాస్ట్లో మిగిలారు. వీళ్ళిద్దరిని నిలబడమని వీళ్ళు జనాలు ఓట్లేసింది కాకుండా బిగ్ బాస్ షోలో ఉండేవాళ్ళ ఓట్ల వల్ల రిజెక్ట్ అవుతారని చెప్పని నాగార్జున గారు చెప్పారు. వీళ్ళిద్దరు నిలబడుకొని దండలు అక్కడ పెట్టి ఈ దండలు ఎవరైతే బయటికి వెళ్ళిపోవాలనుకుంటున్నారో వాళ్ళకి వేయకుండా వేరే వాళ్ళకి వేయమని చెప్పాడు. బిగ్ బాస్లో ఉండే వాళ్ళందరూ తీసుకొని శేఖర్కి వేయకుండా అందరూ ఆదిత్యకే దండలు మొత్తం వేశారు. ఆ దండలన్నీ వేసిన దానివల్ల షేకర్ బాషా ఎలిమినేట్ అయిపోయినాడు. షేకర్ బాషా మెయిన్గా ఉత్సాహంగా ఉల్లాసంగా ఆడకుండా డల్గా ఉండడం, ఆటల్లో బాగా పాల్గొనకపోవడం అక్కడుండే సభ్యులందరికీ నచ్చలేదైనా ఒక వారం 2 వారాలు చూశారు. అయినా కూడా ఈయన అదే మాదిరిగా ఉంటున్నాడు. ఆయన బయట పోదాము అనే ఉద్దేశంతోనే ఉన్నాడే కానీ లోపల బాగా ఆడి అందరినీ మెప్పిద్దాం అనేది లేదు. ఓటింగ్లో కూడా చాలా తక్కువ వచ్చింది. అది చెప్పకుండా నాగార్జున గారు ఆయన్ని ఈ దండల ద్వారా రిజెక్ట్ చేద్దామని అని చెప్పని ఈ ప్లాన్లో కొత్త రకంగా వేసినట్టుగా ఆ సభ్యులందరినీ దండలేయమంటే వీళ్ళందరూ దండలేని దానివల్ల ఈయన ఎలిమినేట్ అయిపోయినాడు. అలా కాకుండా ఓటింగ్ ద్వారానే ఎలిమినేట్ చేస్తుంటే బాగుండు. అలాగా వీళ్ళు లోపల సభ్యులందరినీ పెట్టి ఎలిమినేట్ చేయమన్నారు. అప్పుడేమో దండ లేకుండా అందరూ ఎలిమినేట్ చేసి తర్వాత మాత్రం బోర్ బోర్మని విలిపించారు. ఎందుకంటే షేకర్ బాషా నువ్వు వెళ్ళిపోతున్నావా, నువ్వు ఉంటే బాగుండని చెప్పని అందరూ విలపించినారు. అలా కాకుండా ఆయన కొద్ది మంది కూడా దండ వేయలేదు. ఒకే ఒక దండ కిరాక్ సీత మాత్రం ఒకే ఒక దండ వేసింది. అంతేగాని ఏ సభ్యుడు కూడా ఆయనకు ఒక దండ వేయలేదు. కనీసం ఒక ఇద్దరు ముగ్గురన్నా దండ వేయకుండా అంటే ఆయన సభ్యుల మన్నన పొందలేకపోయాడు. ఒకరిద్దరు కూడా వేయలేకపోయినారు. ఒక్క కిరాక్ సీత మాత్రమే వేసిన దానివల్ల ఆయనకు ఉపయోగం లేకుండా పోయింది. ఆయన కిరాక్ సీత ఏం చెప్పిందంటే, షేకర్ బాషా గారు లేకుండా ఉంటే నేను అసలు ఊహించుకోను, ఈ బిగ్ బాస్లోనే ఉండేదానికి నాకు ఇష్టం లేదు అని చెప్పింది కిరాక్ సీత. కానీ ఆమె ఎంత అనుకున్నా కూడా ఆ ఒక్క ఓటు వల్ల ఆయన ఏం బయటపడ్డు కదా. ఇలా షేకర్ బాషా ఎలిమినేట్ అయినాడు. కానీ ఎస్టిమేట్ చేయలేదు ఎవరు కూడా. ఈ షేకర్ బాషా కొంచెం ఇంకా పికప్ అవుతాడు, బాగా ఆడతాడు, ఇంకా ఆయనకన్నా బాగా ఆడిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి అనుకుంటున్నారు. కానీ మొత్తానికి రిజెక్ట్ అయినాడు.